మనతో పాటు జాగృతి యువజన అధ్యక్షుడు Sampath goud గారు ఉన్నారు. గతంలో మీరు brs నుంచి గ్రంథాలయ చైర్మన్ గా, తర్వాత ప్యాక్స్ చైర్మన్ గా కూడా చేయడం అనేది జరిగింది. సో ఇప్పుడు జాగృతిలో ఒక కీలకమైన ఇంత చిన్న ఏజ్ లా ఇంత తక్కువ కాలంలో ఈటి వరకు రావడాన్ని ఏ విధంగా చూస్తారు?
ఇవాళ telangana జాగృతి అధ్యక్షురాలు గౌరవనీయులు కవితక్క గారు పనిచేసే కార్యకర్తలకు విలువనిచ్చి ఇవాళ ఈ స్థానం కల్పించడం జరిగింది.
గ్రంథాలయ చైర్మన్ గా మీరు చేసినటువంటి బాధ్యతలకు న్యాయం చేసిందని అనుకుంటున్నారా?
దేశంలో ఉన్న అన్ని కేంద్ర గ్రంథాలయాలను లింక్ చేసి అక్కడ ఈ లైబ్రరీని కూడా ఏర్పాటు చేసేసినాం. కామారెడ్డి జిల్లా గ్రంథాలయంలో విద్యార్థులకు అనేక రకాలుగా ఉపయోగపడే విధంగా సేవా కార్యక్రమాలు చేసి అధునాతన బిల్డింగులు, ఏసీ, వాళ్ళకు వాతావరణం తట్టుకునే విధంగా చేస్తుంటే కేంద్ర ప్రభుత్వం మాకు అవార్డు కూడా ఇవ్వడం.
జాగృతిలో యూత్ అధ్యక్షుడు ఉన్నారు అండ్ బీసీల కోసం రేపు డెబ్బై రెండు గంటల దీక్ష. ఇప్పుడు వరకు బీసీల గురించి మాట్లాడడానికి kavitha గారు కూడా ఇప్పుడు బీసీలు గుర్తుకొచ్చారు అన్నట్లు కామెంట్లు చేస్తున్నారు. ఏమంటారు?
మీరు అనేది వాస్తవం. ఎందుకంటే కవితక్క గారికి బీసీ అనేది అంటే ఇవాళ కాదు, ఈ సమాజంలో, ఈ telangana రాష్ట్రంలో ఏ వర్గంకు అన్యాయం జరిగినా ఆ వర్గం కోసం పోరాటం చేసే ప్రథమ వరుసలో కవితక్క గారు ఉంటారు. ఇవాళ బీసీలకు రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా చాలా నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో ఈ వర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించడం కోసమే కవితక్క గారు ఈ దీక్ష చేయడం జరుగుతుంది.
ఇప్పుడు బీసీ ఉంటేనే దీక్ష చేయాలి, బీసీ ఉంటేనే బీసీల కోసం ఫైట్ చేయాలి అన్నట్టు చెప్తున్నారు కదా. ఇప్పుడు
మహాత్మా గాంధీ అట్లా అనుకుంటే స్వాతంత్రం వచ్చేది కాదు. telangana ఉద్యమం
kavitha గారిని మీరు ఏకంగా మహాత్మా గాంధీ గారితో పోలుస్తున్నారా?
ఇవాళ మన రాష్ట్రంలో అనేక మంది మహిళా నాయకురాలు ఇప్పుడు భారతదేశంలో కూడా వివిధ రాష్ట్రాల్లో ఉన్నారు. జయలలిత గారు కావచ్చు, మమతా బెనర్జీ గారు కావచ్చు. అట్లాగే మన telangana రాష్ట్రంలో కూడా ఒక మహిళ ఈ విధంగా ముందుకొచ్చి అనేక కార్యక్రమాలు ప్రజా సమస్యల మీద పోరాడుతుంటే మనం కూడా ఎందుకు వారికి మద్దతు పలకకూడదు?
నిజంగా సరే మీరు అంత పవర్ఫుల్ లీడర్ అన్నప్పుడు ఈ పది సంవత్సరాలు ఎందుకు మర్చిపోయినారు? అండ్ ఇప్పుడు బీసీల కోసం చివరి వరకు నిలబడతారన్న
అసలు ఒక మాట అనుకుంటే ఆ మాట మీద నిలబడే వ్యక్తి కవితక్క గారు అనేది ఈ రాష్ట్రంలో ఒక టాక్ ఉంది. అనుకున్నది సాధించే వరకు
ఈ దీక్ష ఏదో ఢిల్లీలో చేస్తే బాగుంటది కానీ ఇక్కడ గల్లీలో చేస్తే ఏం లాభం అంటున్నా.
ఢిల్లీ ఇప్పుడు telangana రాష్ట్రంలో ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాల్సిన పరిస్థితి ఉంది.
అంటే ఇప్పుడు ఈ గల్లీలో చేసే దీక్ష హైలైట్ అవుతుంది. ఈ మూడు రోజులు అంత రాజకీయ డ్రామా అని చెప్పేసి.
మూడు రోజులు ఎవరుంటారు? అన్నం తినకుండా, నిద్రాహారాలు మాని, ఇవాళ నీరు కూడా ముట్టకుండా బీసీల కోసం ఏ నాయకునికి ప్రేమ ఉంటే ఒక నాయకుడిని చేయమనండి దీక్ష, తెలుస్తుంది.